Hi viewers, this is Keerthana from Politikos. Jubilee Hills నుంచి మనం చూసుకున్నట్లయితే కేబీఆర్ పార్క్ అందరికీ తెలిసిందే. ఈ చుట్టుపక్కల ఉన్న సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానివ్వండి, అందరూ కేబీఆర్ పార్కే వస్తూ ఉంటారు. అయితే కేబీఆర్ పార్క్ చాలా రోజులుగా ఇక్కడ ఉందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాకింగ్కి వస్తూ ఉంటారు చాలామంది. అలాగే వాళ్ళకి కావాల్సినంత టైం కూడా స్పెండ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎక్కువగా వస్తుంటారు. That weekends వస్తే మాత్రం ఇంకాస్త ఎక్కువ మందే వస్తారు. అండ్ ఈ మధ్యనే సుందరీకరణ పేరిట hyderabad ఎంత అభివృద్ధి బాటలో ముందుకు వెళ్తుందో మనందరికీ తెలిసిందే. అండ్ కేబీఆర్ పార్క్ లోపల కూడా చాలా అందంగా తీర్చిదిద్దుతున్నారు. వచ్చే వెళ్ళే వాళ్ళకు కూడా అది అద్భుతంగా కనిపించాలని కొన్ని నెమలీకలు కానివ్వండి, అంటే మనం ఎంట్రన్స్ దగ్గర కూర్చుంటే నెమలి అనేది కనిపిస్తూ ఉంటుంది మనకు టూ సైడ్స్గా. అలాగే లోపల కూడా ఇంకాస్త అందంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి లాస్ట్ టైమే మనం చెప్పడం జరిగింది. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు మల్టీ లెవెల్ పార్కింగ్ స్పేస్ అన్నది కూడా చేయబోతున్నారు. ఇది గత కొంతకాలంగా ఆమోదం కూడా తెలుపబడింది. అండ్ మనం విజువల్స్లో కూడా చూసుకుంటున్నాము, ఇక్కడ మల్టీ పార్కింగ్ లెవెల్లో మనం పార్కింగ్ ఫెసిలిటీస్ కూడా చూడొచ్చు. ఒకప్పుడు ఇక్కడికి వచ్చే పోయే వాళ్ళకి పార్కింగ్కి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు ఏమాత్రం ప్రాబ్లం లేకుండా చూస్తున్నారనే చెప్పొచ్చు. ఇక ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ సముదాయపు పనులు కూడా ప్రారంభించేశారు. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. ఇక దీని గురించి 2.50 కోట్లతో పీపీపీ మోడల్ నిర్మాణానికి గాను 15 ఇయర్స్ ఏళ్ల పాటు కూడా జీహెచ్ఎంసీ ఈ స్థలాన్ని లీజ్కి ఇచ్చింది. అండ్ సుమారు 1000 గజాల స్థలం లీజ్కి ఇచ్చారు. దీంతో ప్రైవేట్ సంస్థల పనులను కూడా ప్రారంభించింది. ప్రతిపాదిత మల్టీ లెవెల్ పార్కింగ్ బిల్డింగ్లో కాఫీ షాపులు, రెస్టారెంట్లకు కూడా అనుమతినిస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ నిర్మాణానికి జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఒకప్పుడు ఆమోదం కూడా తెలిపింది. అండ్ ఈ మేరకు నవనిర్మాణ్ అసోసియేట్స్ కూడా అనుమతి ఇచ్చింది. అండ్ ఇంకా జూబ్లీ హిల్స్లోని ఈ కేబీఆర్ పార్క్ వద్ద పార్కింగ్ అనేది ఎంత తీవ్ర ఇబ్బందికరంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక 405 చదరపు మీటర్ల విస్తీర్ణంలో మల్టీ లెవెల్ పార్కింగ్ వ్యవస్థను నిర్మాణించనున్నారు. ఇందులో 72 ఈక్వివలెంట్ కార్ స్పేసెస్ ఉంటాయి. మొత్తం పార్కింగ్ విస్తీర్ణంలో 20% టూ వీలర్స్ కోసం కేటాయిస్తున్నారు. దీన్ని Navanirman Associates design, builds, finance, operate, transfers పద్ధతిలో నిర్మిస్తారు. ఇక ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 అంటే 11 వరకు కూడా ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. యంత్రాలు కానివ్వండి, స్మార్ట్ కార్డుల ద్వారా కానివ్వండి, ఈక్వలెంట్ కార్ స్పేసెస్ ఉంటాయి. మొత్తం పార్కింగ్ విస్తీర్ణంలో 20% టూ వీలర్స్ వైపు కేటాయిస్తున్నారని చెప్పేసి తెలిసింది. అయితే దీన్ని ఇవి మాత్రమే కాకుండా ఇతర సర్వీసుల కోసం మొబైల్ యాప్ను కూడా తీసుకురానున్నారు. పార్కింగ్ కూడా సజావుగా సాగేందుకు డిజిటల్ సర్వీసుల ద్వారా కూడా నిరంతరం పర్యవేక్షిస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వస్తే కేబీఆర్ పార్క్ వద్ద వాహనాల పార్కింగ్ ఇబ్బందులు కానీ వాటి వల్ల కలిగే ట్రాఫిక్ జామ్లకు కానీ చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి ఇక్కడ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇంత విస్తీర్ణంలో ఇంత పెద్ద పార్కులో రోజు ఉదయం అండ్ ఈవినింగ్ కూడా వచ్చి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. సో చిన్నపిల్లలకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇప్పుడు ఈ లెవెల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పార్కింగ్ అనేది ఎక్కువగా, అంటే పార్కింగ్ స్పేస్ అన్నది ఎక్కువగా పెట్టడం జరిగింది. ఇది వరకు చిన్నపిల్లలు నడవడానికి కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా క్రౌడ్ వీకెండ్స్ అప్పుడు ఎక్కువ వస్తే ఎటు నడవాలో కూడా తెలియని పరిస్థితి. అండ్ ఆల్సో ఇక్కడ ట్రాఫిక్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. అండ్ ఇలాంటి క్రమంలో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకొని ట్రాఫిక్ లెవెల్ని కూడా పాటిస్తూ ఒక పక్క అండ్ ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఇటు పార్కింగ్ ఫెసిలిటీస్ కూడా అదనంగా విస్తీర్ణత పెంచడం ద్వారా కూడా అందరి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గారితో Keerthana, Politikos, reporting from Jubilee Hills, KBR Park.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.